నమస్కారం. నేను మీ Buggana Rajendranath, Dhone నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. గత 2 పర్యాయాలు మీరు నన్ను మీ బిడ్డగా భావించి గెలిపించినందుకు మొదలుగా నా కృతజ్ఞతలు. గత 5 సంవత్సరాలు మీ సహకారంతో డోన్ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే డోన్ అనేలా చేసుకోగలిగాను. గత 5 సంవత్సరాలు ఇక్కడ కక్షలను, కొట్లాటలను అంతం చేసి మన నియోజకవర్గాన్ని ఒక శాంతియుతమైన ప్రాంతంగా మార్చుకోగలిగాను. 13వ తారీఖు జరగనున్న ఎన్నికల్లో మీరు ఫ్యాను గుర్తుపై ఓటు వేసి మరొకసారి నన్ను గెలిపించి ఈ ప్రాంతానికి మీకు సేవ చేసేదానికి అవకాశం కల్పించాలని ప్రార్థిస్తున్నాను.